శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేర కావలి YSRCP పార్టీ మాజీ MLA రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో YSRCP పార్టీ నిరసన వెన్నుపోటు కార్యక్రమాన్ని కావలి మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. తెలుగుదేశం కూటమి ప్రభుత్వంలో విద్యార్థిని విద్యార్థులకు, రైతన్నలకు, మహిళలకు ఇస్తామన్న హామీలను నెరవేర్చక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలను మోసం చేశారని వెన్నుపోటుగా అభివర్ణిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా వెన్నుపోటు కార్యక్రమాన్ని నిరసనలతో తెలియజేశారు. కావలి మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి తన నివాసం నుంచి కావలి ట్రంక్ రోడ్లో భారీగా ర్యాలీ నిర్వహించారు.
ప్రజలను మోసం చేసిన ప్రభుత్వం,
ప్రజలను మోసం చేసిన కూటమి ప్రభుత్వం నశించాలి. ప్రజలను మోసం చేసిన కూటమి ప్రభుత్వం. జై జగన్.
నమస్కారం. ఈరోజు ముఖ్యంగా ఎలక్షన్స్ రిజల్ట్ వచ్చి ప్రజల తీర్పు ఇచ్చి ఒక సంవత్సరం అయిన సందర్భంగా ఈ కూటమి ప్రభుత్వం ప్రజాపాలనలో విఫలమైంది. ప్రజలకి అబద్ధపు మోసాలు చెప్పి ఏ విధంగా ప్రజలను మోసం చేశారు, ఏ విధంగా విద్యార్థులను మోసం చేశారు, ఏ విధంగా రైతాంగాన్ని మోసం చేశారు, ఏ విధంగా అక్క చెల్లెమ్మలను మోసం చేశారు, ఏ విధంగా ఆరోగ్యశ్రీ ఇస్తా ఇవ్వకుండా పేషెంట్స్ని మోసం చేశారు, ఇవన్నీ కూడా చూస్తా ఉన్నాం. ఇవే కాదు, సూపర్ సిక్స్, సూపర్ సెవెన్ అని చెప్పి నా కాడ ఇచ్చేదానికి ఏమీ లేదు, సంపద సృష్టించేదానికి కూడా అవకాశం లేదు, నేను ఇవ్వలేనని చెప్పి డైరెక్ట్గా మోసం చేసిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు గారిని కూడా ఈరోజు తెలియజేస్తున్నాం.
అందుకే ఈరోజు జగనన్న ఇచ్చిన పిలుపు మేరకు రాష్ట్రం మొత్తం కూడా ఈరోజు వెన్నుపోటు దినోత్సవాన్ని, అంటే మామూలుగా ప్రజలకి ఇస్తానని చెప్పి ఇవ్వకుండా మోసం చేసిన ప్రభుత్వం కాబట్టి దానికి నిరసనగా ఈ వెన్నుపోటు దినాన్ని మేము చేస్తుంటే పోలీసులు ఆఖరికి మేము బైక్ ర్యాలీ చేసి ఊళ్ళో ఉన్న జనాలకి తెలియజేయాలా, కావలి నియోజకవర్గంలో జనాలకి తెలియజేయాలంటే ఒక పోలీసుని ఉపయోగించి ఒక ఉక్కుపాదం ఈరోజు మా పార్టీ మీద, మా నాయకుల మీద, మా కార్యకర్తల మీద, మోసపోయిన ప్రజల మీద ఈరోజు ఏ విధంగా అనుస్తున్నారో ఒకసారి అర్థం చేసుకోండి. ఎందుకంటే ఈరోజు మేము ర్యాలీ చేస్తుంటే ఆఖరికి మైకు కూడా పెట్టుకోనికుండా, ఈరోజు మైకు కూడా పెడితే ఎక్కడ ఈ ప్రభుత్వం చేసిన మోసాలు, ఈ కూటమి నాయకులు చేస్తున్న అరాచకాలు, ఈ కూటమి నాయకులు చేస్తున్న దోపిడీలు, ఇవన్నీ కూడా ఎక్కడ చెబుతామో, ఎక్కడ ప్రజలు తెలుస్తాయో అనే ఒక భయం. సినిమా బాగుందా అంటే ఎవరు పాపం బాగానట్టుంది మీకు, అందుకే ఎవరు చెప్పగా. ఆ సినిమాకి సంబంధించి రేపు ఉదయం పదకొండు గంటలకి మా ఇంటికాడ ఇంకో సినిమా పెడుతున్నాం. ఆ సినిమాలో చూపిస్తాం మేము కూడా. ఆ సినిమాలో మేము చెప్తాం, మేమంతా అంత చంద్రబాబు నాయుడు కాక హైటెక్ సీఎం కాదు, ఇక్కడ హైటెక్ ఎమ్మెల్యే కాదు. మేము ప్రజల కోసం, పేద ప్రజల కోసం పనిచేసే ఎమ్మెల్యే ఇంతకు ముందు. కాబట్టి ఇప్పుడు మాజీ గాయం అయినా కూడా మాకు బాధ లేదు, సంతోషమే. మా ప్రజల కోసం ఏం చేశాము ప్రతి ఒక్కరు మేము చేస్తాం. ఎందుకంటే ఏదైనా ఒక సంవత్సరం ఏంటంటే మేమేమి చేసామని చెప్పాలా, ఏ విధంగా బోధ జరగాల, ప్రతిపక్షాల మీద ఏ విధంగా జరగాల, మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి మీద ఏ విధంగా జరగాల, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మీద ఏ విధంగా జరగాల, ఇవి కాదు. నేను ఏమి చేశాను, నేను ఈరోజు ప్రజలు నాకు ముప్పై వేలు మెజార్టీ ఇచ్చారు, నేను ఏమి చేశాను, ప్రజలకు ఏం చేశాను అనేది చెప్పిన వాడే ఎమ్మెల్యే అవుతాడు. అందుకే ఈరోజు చూస్తున్నారు జనాలు స్పందన ఎట్టుందో. కాబట్టి ఆ సినిమా క్రాఫ్ రేపు జరగబోయే సినిమా చాలా బాగుంటుంది. అందరూ రండి. అందరికీ నమస్కారం. ఈరోజు మా నాయకుడు మా నాయకుడు రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈరోజు రాష్ట్రమంతటా కూడా చంద్రబాబు నాయుడు గారి ఆ కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈరోజు వెన్నుపోటు దినంగా ప్రకటించి చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా ఎలక్షన్స్కి ముందు హామీ ఇచ్చాడు, ఏ విధంగా సూపర్ సిక్స్ అని చెప్పి ప్రజలను మోసం చేశాడు, దానికి నిరసనగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఇందాక చెప్పినట్టు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అటు విద్యార్థులను మోసం చేశాడు, ఇటు అక్క చెల్లెమ్మలను మోసం చేశాడు, ఒక పక్క రైతాంగాన్ని మోసం చేశాడు. అదేవిధంగా ఎవరైతే రేషన్ షాపుకు పోయి ఈరోజు అవసరపడుతున్నారో ఇళ్ళకి వస్తున్న రేషన్ బండును కూడా ఆపేసి వారిని రోడ్డు పాలు చేసి ఈరోజు ఏ విధంగా రేషన్ షాపు నుంచి రేషను నెత్తి మీద పెట్టుకుని కిలోమీటర్లు నడిపిస్తున్నాడు. ఇవన్నీ కూడా అవే కాకుండా ఫ్రీ బస్ అని చెప్పి ఏ విధంగా మోసం చేశాడు, ఇరవై లక్షల ఉద్యోగాలు అని చెప్పి ఏ విధంగా మోసం చేశాడు, టీచర్స్ని ఏ విధంగా మోసం చేశాడు, ఇవన్నీ కూడా ఈరోజు ప్రత్యక్షంగా మనం చూస్తా ఉన్నాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి అబద్ధం చెప్పేది వెన్నతో పెట్టిన విద్య, అతనికి సిగ్గు శరము ఏమీ ఉండవు. ఎందుకంటే అంత నిర్భయంగా ఒక వాగ్దానం ఇచ్చి కూడా నేను ఇవ్వలేదని డైరెక్ట్గా మాట్లాడే నైజాం చంద్రబాబు నాయుడిది. కాబట్టి ఈరోజు ప్రజలు రెండోసారి కూడా మోసపోయారు. ఇప్పుడిప్పుడే ప్రజలంతా కూడా తెలుసుకుంటా ఉన్నారు. ఈరోజు నిరసనలు ఏ విధంగా వ్యక్తమవుతున్నాయో ఈరోజు రోడ్డు మీదకు వచ్చిన నాయకులైతేనేమి, కార్యకర్తలైతేనేమి, ప్రజలైతేనేమి వారిని చూస్తేనే ఈరోజు అర్థమవుతా ఉంది. ఈ సంవత్సరంలో వారు సాధించింది శూన్యం, చేసింది గోరంతైతే చెప్పేది కొండంత అన్న సామెతలో ఈరోజు వారు ఎక్కడ ఫెయిల్యూర్ అవుతామా, ఎక్కడ మన మీద ప్రతిపక్షాలు దుమ్మెత్తి పోస్తాయా అని చెప్పి ఈరోజు డైవర్షన్ పాలిటిక్స్ ఏ విధంగా చేస్తున్నారంటే మనం చూస్తా ఉన్నాం.